M NEWS కి స్వాగతం. పట్టణాల్లో పేద ప్రజలు ఎక్కువగా నివసించే ప్రాంతాల్లో వైద్యం కోసం దూర ప్రాంతాలకు వెళ్లలేని వారి కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టణ ఆరోగ్య కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నట్టు రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల లక్ష్మీ దుర్గేష్ వెల్లడించారు. నిడదవోలు పట్టణంలోని వైఎస్ఆర్ కాలనీలో కోటీ 36 లక్షల రూపాయలతో నిర్మించిన ఆయుష్మాన్ పట్టణ ఆరోగ్య కేంద్రాన్ని మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల లక్ష్మీ దుర్గేష్ మాట్లాడారు. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో ఆరోగ్య కేంద్రం ప్రజలకు అందుబాటులోకి రావాల్సి ఉందన్నారు. ఎటువంటి సదుపాయాలు లేకుండా కేవలం గోడలు మాత్రమే కడితే సరిపోదని వ్యాఖ్యానించారు. ఏదైనా ఒక ఉద్దేశంతో భవనాన్ని నిర్మిస్తే ఆ లక్ష్యం నెరవేరేలా అన్ని సదుపాయాలతో ప్రారంభించాలని, అలా గత వైసీపీ ప్రభుత్వం ఎందుకు చేయలేకపోయిందని విమర్శించారు. ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకుని పురపాలక సంఘం నిధులు 35 లక్షల రూపాయలు కేటాయించినట్టు మంత్రి వెల్లడించారు. ప్రజలు ఆరోగ్యపరంగా చిన్నపాటి ఇబ్బందులు వచ్చినప్పుడు పట్టించుకోకపోవడం వల్ల దీర్ఘకాలిక వ్యాధిగా మారి మరింత ఇబ్బంది కలిగించవచ్చన్నారు. అందువల్ల ప్రజలకు అన్ని రకాల సదుపాయాలతో పాటు పట్టణ ఆరోగ్య కేంద్రాలను ఏర్పాటు చేయడం ద్వారా వారి ఆరోగ్య పరిస్థితిని మెరుగుపరచడానికి తమ కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు.
పేదరికం ఎక్కువగా ఉండేటువంటి ప్రజానీకం నివసించేటువంటి ప్రాంతంగాను, అదేవిధంగా వైద్య అవసరాలు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతంగాను, వైద్య అవసరాలు ఉన్నప్పుడు దూరం వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారిగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం ఉన్నప్పుడు వారికి వైద్యాన్ని అందుబాటులోకి తీసుకురావాలనే ఆలోచనతోటి ప్రభుత్వాలు ఈ రకమైనటువంటి ఏర్పాటు చేసి, ముఖ్యంగా ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ అనేటువంటి పేరుతోటి కేంద్ర ప్రభుత్వం తొలి నుంచి కూడా ఎంతో సహకారం అందిస్తూ ఉంది. ఇది ప్రధానంగా పేద ప్రజానీకానికి వాళ్ళ యొక్క హెల్త్ సిస్టమ్ని బలోపేతం చేయడానికి. సాధారణంగా మనకు జరిగేది ఏంటంటే, ఎవరైనా సరే ఏదైనా రుగ్మత ఉన్నప్పటికీ కూడా దాన్ని సరైనటువంటి వైద్యుల దగ్గరికి వెళ్ళి దాన్ని పరీక్షలు చేయించుకుని వాటి నుంచి సరైనటువంటి వైద్యం చేయించుకోకపోతే అది బాగా పెరిగిపోయి క్రానిక్ డిసీజ్ అయిపోతున్న పరిస్థితి. మనకి ఇలాంటి సెంటర్స్ ప్రతి ఏరియాలో ఏర్పాటు చేసుకోవడం ద్వారా క్వాలిఫైడ్ డాక్టర్, అదేవిధంగా ఒక ల్యాబ్ టెక్నీషియన్, ఏవైతే రక్త పరీక్షలు కానీ ప్యాథలాజికల్ ల్యాబొరేటరీ అంటారో దాని ప్రకారం చేసేటువంటి ఆ పరీక్షల ద్వారా ఉన్నటువంటి ఇబ్బంది ఏంటి అనేటువంటిది స్పష్టంగా తెలిసే అవకాశం ఉంది. ఎప్పుడైతే ఆ పరీక్షలు చేసి ఉన్నటువంటి ఇబ్బంది ఏంటో తెలుసుకుంటే దానికి సరైనటువంటి వైద్యం అందించడానికి డాక్టర్ కూడా సులువవుతుంది. అప్పుడు ప్రత్యేకంగా ఎవరైతే పేద వర్గాల వారు ఉన్నారో వారందరికీ సరైనటువంటి వైద్య సదుపాయం లభించేదానికి అవకాశం ఉంటుంది. నేను ఇక్కడ ఒకటే మనవి చేస్తా ఉన్నాను, ప్రభుత్వం అనేది కంటిన్యూస్ ప్రాసెస్. ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమం అది ఆ ప్రభుత్వం చేసిందా, ఈ ప్రభుత్వం చేసిందా, రేపు వచ్చే ప్రభుత్వం చేసిందా, ఇవన్నీ కంటిన్యూస్ ప్రాసెస్గా ఉండేటువంటి అంశాలు. ఇవాళ మీరు అర్బన్ హెల్త్ సెంటర్ ఏదైతే ఇక్కడ ప్రారంభించుకున్నామో, నిజానికి గతంలోనే దీన్ని పూర్తి స్థాయిలో పూర్తి చేసి ప్రారంభించుకోవాల్సిన బాధ్యత గత ప్రభుత్వం మీద ఉన్నప్పుడు ఎందుకు మీరు ఆ కర్తవ్యాన్ని మీరు నిర్వర్తించలేకపోయారు? బిల్డింగ్ కట్టాం, లేకపోతే గోడలు కట్టాం, ఇక్కడ ఒక పేరు పెట్టుకున్నాం అంటే సరిపోదు కదా. ఎప్పుడైతే దీన్ని దేనికోసం ఉద్దేశించబడ్డదో, ఏ పేద ప్రజల వైద్య సదుపాయం కోసం ఉద్దేశించబడ్డదో ఆ పేద ప్రజలకి వైద్య సదుపాయం అందుబాటులోకి వచ్చినప్పుడు మాత్రమే ఈ హాస్పిటల్ యొక్క ప్రత్యేకత కనబడుతుంది. అది మీరు చేయలేకపోయారు. ఇవాళ మేము చేస్తాము. ఇవాళ గోడలు కట్టాం, పేరు పెట్టామని కాదు కదా. ఇక్కడ రిక్రూట్మెంట్ ఎంతవరకు ఉంది, లేకపోతే ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎక్విప్మెంట్ అంతా ఉందా లేదా, దీనికి ఇతరత్ర అవసరాలు ఏమున్నాయో తీరుస్తున్నారా లేదా, ఇవి చూసుకోవాల్సిన బాధ్యత లేదా మీకు? ఇవాళ రమారమి 35 లక్షల రూపాయల ఆర్థిక సహకారంతో మున్సిపాలిటీ కూడా దీనికి డబ్బులు వెచ్చించింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని సంపూర్ణమైనటువంటి హాస్పిటల్గా తయారు చేయడానికి మున్సిపాలిటీ మేము అందరం కలిసి ఒక ప్రత్యేకమైన శ్రద్ధ వహించి దీన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.